Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చింతకాయ రసాన్ని సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇలా గనక స్టోర్ చేసుకున్నట్టయితే ఈ చింతకాయ రసం సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. స్టోర్ చేసుకునే చింతకాయ రసంతో చేపల పులుసు వండుకోవచ్చు. అలాగే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చింతకాయ రసంతో చింతకాయ పులిహోర తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చింతకాయ రసాన్ని సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పచ్చి చింతకాయలు తీసుకుని వాటిని పాన్లో వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు పోసి ఈ పాన్ను స్టవ్ మీద పెట్టుకుని చింతకాయలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. 15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే చింతకాయలు చక్కగా మెత్తగా ఉడికి ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ చింతకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత చింతకాయ రసాన్ని తీసుకోవాలి. చింతకాయల్లో ఉన్న తుక్కు రాకుండా చింతకాయ రసాన్ని చిక్కంతో వడకట్టుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసి పెట్టుకునే చింతకాయ రసంలో టేస్ట్కి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ రసంలో సాల్ట్ అలాగే పసుపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ చింతకాయ రసాన్ని ప్లాస్టిక్ సీసాలోకి పోసుకుని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఈ పచ్చి చింతకాయ రసం సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లోనే ఎక్కువ చింతకాయలతో కూడా ఇలా చింతకాయ రసాన్ని తీసుకుని సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్టు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా తీసి పెట్టుకుని చింతకాయ రసంతో చింతకాయ పులిహోర తయారు చేసుకోవచ్చు. అలాగే రకరకాల కూరల్లో వేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.